ఏంట్రా గుండు సీను, ఎండాకాలంలో ఆకులు రాలినట్టు ఏకలు మొత్తం ఊడిపోయినాయి, గుండుకు నీరెట్టట్లేదా ఏంటి? అలా ఊడిపోయి కొంచెం నీరెట్టరా, ఉన్నాయైనా గట్టిగా ఉంటాయి. మరే తమ్ముడు, అమెజాన్ అడవంత అందంగా దక్షిణాఫ్రికా అంత దట్టంగా ఉండేదిరా నా జుట్టు. జస్ట్ వన్ ఇయర్ లో వరదలకే ఉన్నది ఉంచుకున్నది పోయినట్టు మొత్తం ఊడిపోయిందిరా. ఏం చెయ్యాలరా, తప్పదు మరి, ఇలా కాలం గడిపేయడమే నువ్వు నేను.
అరే తమ్ముడు సీను, గుండెగాడికి గుండె అందం గాని నువ్వేంట్రా ఈ మధ్యన టోపీ పెట్టుకుని తోకజాడుతున్నావు నా ముందు? తోకని కట్ చేసి టోపీ లేపి మింగుతాను రోయ్, ఏమనుకున్నావు?
అరే నా సంగతి పక్కన పెట్టి కానీ నీ జుట్టు ఎట్లా అలా ఉంది? ఏటు పక్కన మేటేసిన ఎండుగట్లాగా అలా నవనవలాడిపోతుంది. కొంచెం దానికి ఏదన్నా రాయిరా బాబు, చూడలేక సత్తను.
అరే జఫా, బైబర్త్ అయితే బాగుంటుంది కానీ మేడ్ ఇన్ మ్యాన్ మ్యానుఫ్యాక్చర్ అయితే ఏం బాగుంటుందిరా? చూడలేకపోతే కళ్ళు కుట్టేసుకోరా. ఎవడొద్దన్నాడు?
ఏంటి బైబర్త్ వచ్చిన బొచ్చు కాదా అంటే? అమ్మా ఎన్నాళ్ళు ఇలా మేనేజ్ చేస్తున్నావా? ఎట్టెట్టా
Three days later.
ఆ గుండెకి ఏం ఆయిల్ రాస్తున్నావా? అలా నిగనిగలాడిపోతూ చాలా అందంగా ఉంది, చెప్పరా బాబు. అరే చెప్పా, ఎట్టెట్టా కాదు కోడెట్టా కాదు కానీ నేను రాసిన ఆయిల్ అలాంటిదిరా. ఆసోలు రసమని నాప్టోలో బుక్ చేశాను, కావాలంటే నువ్వు కూడా బుక్ చేసుకోరా, చాలా బాగుంటది.
అరే ఆయిల్ అంటే గుర్తొచ్చింది, గుండు సీన్ గడు గుండె ఏంట్రా అలా నీటిలో నానబెట్టిన నిమ్మకాయలాగా నిగనిగలాడిపోతుంది? ఏ ఆయిల్ వాడుతున్నాడు వాడు? తెలిస్తే బాగుందిరా బాబు, నేను కూడా వాడుదును.
అవునరా నిజమే, మొన్న మధ్యన అక్కుం బుక్కం సెంటర్ లో కలిసినప్పుడు ఆయన అడిగితే చెప్పాడురా, ఏదో నాసోలు రసం అంట నాప్టోలో బుక్ చేశాడంట. అది రాసిన కాడి నుంచి మండు టెండలో మిలమిల మెరిసే తారు రోడ్లాగా అది ఉండి ఎప్పుడు దగదగ ఆడిపోతుందంట్రా. అది విషయం జస్ట్ మొన్నే చెప్పాడు, ఇప్పుడేమో నువ్వు అడుగుతున్నావు.
అరే అదే సెంటర్ రా, అక్కుం బుక్కుం సెంటర్, అది ఎక్కడ ఉందిరా బాబు?
ఉందలేరా, భోగాపురం పక్కన బొక్కలపాడు దగ్గర అక్కుం బుక్కుం సెంటర్. నీకు అవసరమా?
అవసరమా అంటావేంట్రా, బొచ్చుకు రాయాలి కదా తెచ్చుకుందామని. అయినా నాకు తెలియక అడుగుతాను, అదేం రసం రా? నాసోల్ రసమా? ఏ బ్రాండ్ రా అది?
ఏ హ్యాండ్ బ్రాండ్ అని మ్యాన్ మేడ్ బ్రాండ్ అంటరా, ఎప్పటి నుంచో ఉందంట. కావాలంటే సెల్ఫ్ బ్రాండ్ కూడా చేసుకోవచ్చంట. కావాలంటే నువ్వు కూడా ట్రై చేయి ఒకసారి. నాకు అర్జెంట్ పని ఉందిరా, నేను వెళ్తాను మరి.
Many months later.
ఏమండి సుబ్బారావు గారు, ఏమండి సుబ్బారావు గారు, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది మాస్టారు, ఎక్కడో చూశానబ్బా మిమ్మల్ని. ఏంట్రా ఎలా అయిపోయో, బొచ్చు పీకేసిన గజ్జి కుక్కలా తయారయ్యో, ఏంట్రా అవతారం, ఏమైందిరా చెప్పరా? పోల్చుకోలేకపోయాను రా బాబు. నీ జుట్టేదిరా? ఏటిగాడ మేటేసిన గడ్డి మేటలా ఉండేది, ఆ జుట్టు అంతా ఏమైపోయిందిరా?
గుర్తుపట్టడానికి మొత్తం గుండె అయిపోతే ఏం గుర్తుపడతావురా? అంతా ఆ తమ్ముడు సీన్ కట్ చేశాడు రా.
అరే ఎద్దులా ఎదిగో, అలా దరిద్రంగా ఏడకరా, బాగోదు.
అసలు ఏం జరిగింది చెప్పు, విషయం ఏంటి?
ఏం చెప్పమంటావురా, నువ్వేదో ఆయిల్ వాడుతున్నావని తమ్ముడు సీన్ గారు సలహా ఇచ్చాడు రా. ఆ ఆయిల్ వాడితే బొచ్చు దట్టంగా పెరుగుతుందని సలహా ఇచ్చాడు రా. అది వాడిన కాడి నుంచి ఇగో ఇలాగా వానకు తడిచిన వర్షంలాగా ఉండే నా జుట్టు మొత్తం కుచ్చు కుచ్చుల్లాగా దట్టంగా ఉండే జుట్టు మొత్తం ఊడిపోయి ఇలా అసహ్యంగా తయారైందిరా. ఏం చెప్పమంటావురా?
అరే గుండు గీయించుకుంటే జుట్టు పెరుగుతుంది కానీ ఆయిల్ రాసుకుంటే జుట్టు ఎందుకు పెరుగుతుందా బుచ్చే? ఎంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయిపోయావురా? అయినా ఆడికి నేను ఏ ఆయిల్ చెప్పాను, నీకు ఆడి ఏ ఆయిల్ చెప్పాడు?
నాప్టోలో బుక్ చేసేమంట కదా, నాసోల్ రసం అంట.
సరే సర్లే, అలా ఏడకు దరిద్రంగా ఉంటది నువ్వు ఏడిస్తేనే. నాప్టోలో బుక్ చేసిన మాట నిజమే కానీ నాసోల్ రసం కాదురా, నేను ఆడికి చెప్తా. నేను బుక్ చేసింది నారికేళ శుక్ర తైల రసం అని ఆయుర్వేదిక్ తైలం రా. అది రాసుకుంటే గుండెకి చల్లగా ఉంటుంది కదా, ఎండాకాలం కదా అని ఆడితో చెప్పాను అంతే. నేను నాసోల్ రసం చెప్పలేదు, రసం చెప్పలేదు.
మరి ఆడేంటి నాకు అలా చెప్పాడు?
అరే చెప్పా, అలా ఎద్దులా ఏడకరా బాబు, అందరూ చూస్తారు. అయినా ఆ ప్రోడక్ట్ వాడొచ్చా వాడకూడదా తెలుసుకోవాలి కదరా, తెలియకుండా వాడేయడమనా? తెలియకుండా వాడేస్తే ఇగో ఇదిగో ఇలాగే అవుతుంది మరి. తెలుసుకోవాలరా, అది మంచిదా కాదా చెడ్డదా అని విషయాలు తెలుసుకోవాలి, అప్పుడే వాడాలి ఏదైనా.
ఈ క్రాక్ సీన్ గాడు ఎక్కడున్నాడో ఏంటో, వీడి కోసం వెతికి వెతికి కాళ్ళన్నీ అరిగిపోతున్నాయి. ఎక్కడ ఎతకాలా ఈయన్ని?
ఒరే Crack Seenu, నువ్వు ఇక్కడ ఉన్నావా? నీ కోసం తెగ వెతుకుతున్నాను రా. అయినా ఏంట్రా అలా అయిపోయావు?
ఒరే Crack Seenu, సారీ రా, ఆ రోజు నీకు రారా నా కొడక, ఈ రోజు నా చేతుల్లో చచ్చావురా నువ్వు. హ్యాండ్ అన్నావు, బ్రాండ్ అన్నావు, ఏంట్రా నువ్వు ఇలా చేసావు? రారా నా కొడక చచ్చా. సారీ చెప్పాను కదరా, ఎందుకురా గుద్దుతావు? నువ్వు ఏ బ్రాండ్ అని అడిగేసరికి కంగారులో ఏం చెప్పాలో తెలియక అలా చెప్పాను రా, సారీ రా. రారా నా కొడక చచ్చావురా. నీ సారీ తగలయ్యా. ఆ రసం రాతిలోకి ఒంట్లో ఉన్న నవరసాలు కిందకి జారిపోయి అప్పుడే అనుకున్నాను రా ఇలాంటి ఏదేదో జరుగుతుందని. నా మట్టి బుర్రకే అర్థం అవ్వలేదు. అయ్యో నా జుట్టు అంతా ఊడిపోయింది.